నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కర్లపాలెం హనుమంతరావు గారు రచించిన Hyderabad haridasu అనే ఓ చక్కటి కథను విందామండి. సుబ్బరాజు గారింట్లో దొంగతనం జరిగిందని ఫిర్యాదు వస్తే విచారించడానికని వెళ్ళాం. పోయింది ఒక ఉంగరమే కానీ దాని ఖరీదు 5 లక్షలు. విలువ సంగతి అట్లా ఉంచి అది మా కుటుంబానికి అచ్చొచ్చిన ఉంగరం. పిల్ల పెళ్లి పెట్టుకున్నాము, ఇప్పుడు ఇట్లా జరగటం ఏదో అశుభంగా తోస్తోంది అన్నాడు సుబ్బరాజు గారు మదనపడుతూ. ఇంట్లోని ఇంతకన్నా విలువైన వస్తువులన్నీ అట్లాగే ఉన్నాయి. ఈ ఒక్క ఉంగరమే మాయమైపోవటానికి ఏదో బలమైన కారణమే ఉండుంటుంది. అది కనుక్కోవటమే పోలీసులుగా మా పని. సుబ్బరాజు గారు ప్రముఖ ఆరక్ కాంట్రాక్టర్. జీడిమెట్ల ఏరియాలో ఇంకేదో పరిశ్రమ, సినిమా నిర్మాణంతో సంబంధాలున్నాయి. రాజకీయంగా ఎంతో పలుకుబడి కూడా ఉన్న పెద్ద మనిషి. ఆయన ఫిర్యాదును తేలిగ్గా తీసుకోలేం కదా. సుబ్బరాజు గారు కుటుంబ సమేతంగా బెంగుళూరు వెళ్ళినప్పుడే ఇంట్లో ఈ దొంగతనం జరిగింది. సహజంగానే ముందు అనుమానం ఇంటి పని మనుషుల మీదకు మళ్ళింది. ఆ 2 రోజులు పనివాళ్ళని ఎవరిని రావద్దన్నాం. బయట వాచ్మెన్, కేర్ టేకర్ వెంకటేశ్వరరావు గారు, ఇంట్లో ఉండే మంగమ్మ తప్ప ఎవరూ లేరు అన్నాడు సుబ్బరాజు గారు. వెంకటేశ్వరరావు గారు ఉండేది అవుట్ హౌస్లో. కుటుంబం లేదు ఆయనకు. అయినా అక్కడ గాలించాం. అనుమానించదగింది ఏమీ కనిపించలేదు. పెద్దవాళ్ళ ఇళ్లల్లో సీసీ కెమెరాలు వాడతారు, దొంగల భయాలు ఎక్కువైపోయి. సుబ్బరాజు గారి ఇంట్లో కూడా అట్లాంటి ఏర్పాటు ఉండటం వల్ల ఆ 2 రోజుల్లో ఆ ఇంట్లోకి జరిగిన రాకపోకల్ని గమనించడానికి వీలైంది. మొదటి రోజు ఉదయం పనమ్మాయి ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు బయట నుండి ఏదో పద్యం వినిపించింది కాసేపు. భాగవతంలోని గజేంద్ర మోక్షంలోని పద్యం అది. రాగయుక్తంగా శ్రావ్యంగా పాడుతున్నారెవరో. లావొక్కింతయు లేదు ధైర్యం విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ దప్పెన్ మూర్ఛ వచ్చే ధనువున్ దస్యన్ శ్రమయం బడిన్. ఇంతలో పద్యాన్ని మాట ఏదో మింగేసింది. ఆ గొంతు గోర్ఖది. పనమ్మాయి దోసిట్లో ఏదో పట్టుకుని బయటకు వెళ్ళి రావటం కనిపించింది. తిరిగి వచ్చేటప్పుడు ఆమె చేతులు ఖాళీగా ఉన్నాయి. శుక్రవారం పూట Hyderabad haridasu వస్తాడయ్యా. ఆ దాసు వచ్చినప్పుడల్లా అమ్మగారింటో ఉన్నా లేకపోయినా ఓ దోసెడు బియ్యం అక్షయ పాత్రలు వేయటం ఎప్పుడూ చేసేదే, అందుకే వేశాను, అది తప్పే అంటూ దీర్ఘాలు తీసింది పనమ్మాయి. Hyderabad haridasa, ఈ పేరే ఏదో విచిత్రంగా ఉంది వినటానికి. ఇదేమి సంక్రాంతి సీజన్ కూడా కాదే, ఇప్పుడు హరిదాసు రావటం ఏంటి? ముందు ఈ Hyderabad haridasu సంగతి ఏమిటో కనుక్కోమని ఎస్ఐ హరినారాయణకు పురమాయించాను. 2 రోజుల్లో ఓ సమాచారం కొంత వచ్చింది.
Hyderabad haridasu పెట్టుడు పేరు, అసలు పేరు కృష్ణదాసు. అన్నీ కృష్ణుడికి సంబంధించిన పాటలు పద్యాలే పాడుతూ ఉంటాడు. అందుకు ఆ పేరు. కమ్మటి గొంతు, పాడుతుంటే వినేవాళ్ళు ఆ భక్తి పారవస్యానికి ఎంత అర్జెంటు పనిలో ఉన్నా ఒక్క క్షణం నిలబడి ఆలకించాల్సిందేట. తెలిసిన వాళ్ళు చెప్పారు సార్ అన్నాడు హరినారాయణ. ఓ ఆదాసా అన్నాడు అక్కడే ఉన్న హెడ్ కానిస్టేబుల్ రాములు. స్టేషన్లో కూడా ఒక నైట్ సెల్లో ఉన్నాడు 2 ఏళ్ల కిందట. విద్యానగర్ ప్రొఫెసర్ గారి పాప కనిపించకుండా పోయిన కేసులో తెచ్చి విచారించాం సార్. లాకప్లో కూర్చుని రాత్రంతా ఏవేవో పాటలు పద్యాలు పాడాడు సార్. అప్పటి ఎస్ఐ పాండురంగారావు గారికి కూడా పద్యాల పిచ్చి. ఇద్దరూ కలిసి నైట్ అంతా మాకు శ్రీకృష్ణ రాయబారం నాటకం చూపించారు అన్నాడు. మరప్పుడు ఆ పంతుల ఆనుపానులు కనుక్కోలేదా అని అడిగాను. లేదు సార్, ఒట్టి గంగిగోవులాగున్నాడు. తెల్లారి తలా ఒక 10 రూపాయలు వేసుకుని సంభావనిచ్చి పంపించాం అన్నాడు రాములు. ఆ హరిదాసు హైదరాబాద్లోనే తిరుగుతూ ఉంటాడు సార్. వారాల వంతుల ప్రకారం కాలనీలకు వచ్చి పోతుంటాట. నిన్న విజయనగర్ కాలనీలో పురాణం చదివాట. రమణమూర్తి అని ఇదివరకు టీవీల్లో సినిమాల్లో వేషాలు వేసిన ఆర్టిస్టు. ఆయన తల్లి ఆఖరి దశలో ఉందంటే వచ్చి పోతన భాగవతం చదివిపోయాట అన్నాడు ఎస్ఐ హరినారాయణ. నిజమే సార్, మంచి విద్వత్తు, సంగీత జ్ఞానం. ఆ రాగాలు తాళాలు తప్పులు లేకుండా పాడే పద్ధతి చూస్తే నిజంగా ఏ దేవలోకం నుంచి దిగొచ్చిన నారదుడు తుంబురుడు లాగా అనిపిస్తాడు. టీవీల్లో రేడియోల్లో పాడుంటే రాణించేవాడు. ఎందుకో మరి ఇట్లా ఇళ్ల గేట్లు పట్టుకుని వేళ్లాడుతూ ఉంటాడు అన్నాడు రాములు. రమణమూర్తిని ఫోన్లో విచారించినప్పుడు మేమసలు అతన్ని ఎక్కడ పట్టుకోవచ్చు అని అడిగాను. ఇంకా నా అనుమానం హరిదాసు మీద నుంచి పూర్తిగా తొలగిపోలేదు. ఆ దాసు భగవద్గీత శ్లోకాలు ఆలపిస్తూ ఉంటే మా అమ్మ మొహంలో కనిపించిన ప్రశాంతతను మర్చిపోలేను. అందుకే పెద్ద కర్మ రోజుకు రమ్మని పిలిచా, వస్తాడనుకుంటా అన్నాడు రమణమూర్తి. మూర్తిగారి తల్లి పెద్ద కర్మ ఎప్పుడో ఎక్కడో కనుక్కుని హరిదాసు మీద కన్నేసుంచే పని రాములకు అప్పగించాను. రాములు తెచ్చిన రిపోర్టు వింతగా ఉంది. ఆ దాసు వచ్చాడు సార్, పొద్దుట్నుండి ఒకటే పురాణ పఠనం. ఏదో గరుడ పురాణంట. అరటి పండొలిచి చేతిలో పెట్టినట్లు చెప్తున్నాడు అందులోని విశేషాలు. ఆ టైంలో ఎలా డిస్టర్బ్ చేయాలో తెలియలేదు. చివర్లో మాత్రం మీ ఇంటి అడ్రస్ ఇచ్చి ఒకసారి కలిసి పొమ్మని చెప్పి వచ్చాం అన్నాడు రాములు. నువ్విచ్చిన అడ్రస్ ఒక పోలీస్ ఆఫీసర్ దాన్ని తెలిస్తే వస్తాడా? నువ్వే అతన్ని దగ్గరుండి తీసుకురావాల్సింది అన్నాను అసంతృప్తిగా. అమ్మగారికి అన్నమాచార్యుల వారి కీర్తనలంటే చాలా ఇష్టంగా సార్. ఆయన జయంతి రోజు రేపే కదా. ఒకసారి వచ్చి అమ్మగారిని కలిసి మెప్పిస్తే మంచి సంభావన ఇప్పిస్తానని మాటిచ్చాను సార్ అన్నాడు రాములు.
రాములు వయసులో చాలా పెద్దవాడు, మా ఇంటి సంగతులు బాగా తెలిసినవాడు. ఆ ఆదివారం హరిదాసు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. రాములు చెప్పిన మాట నిజమే. చూడగానే ఆకర్షించే విగ్రహం, పట్టు వస్త్రాలు, పైన శాలువ, మెళ్ళో మరువందండ, నెత్తి మీద అక్షయ పాత్ర, మగ్గిన కమలాపండు రంగులో ఉన్నాడు. వాచకంలో స్పష్టత, గొంతులో మాధుర్యం. అతని సంగీత ప్రావీణ్యానికి మా శ్రీమతి బాగా ఇంప్రెస్ అయిపోయింది. ఎంత మాత్రమున ఎవ్వరు దలచినా అంత మాత్రమే నీవు అని హరిదాసు భక్తి పారవస్యంతో పాడుతూ ఉంటే పక్క ఫ్లాట్ల వాళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు. అడిగిందే తడవుగా తడుముకోకుండా అడిగిన కీర్తనలు పాడేస్తూ ఉంటే అన్నమాచార్యుల వారే మా నట్టింట్లో కొలువైనట్లు అనిపించింది. ఈ మనిషిని అనుమానించటం సబబేనా అన్న మదన మొదలైంది నాలో. సుబ్బరాజు గారు ఇంట్లో లేనప్పుడు ఆ ఇంటికి పిలిపించింది ఎవరు? పని మనిషి నిజంగానే ఎప్పటిలాగే గుప్పెడు బియ్యంతో సరిపెట్టిందా? మామూలుగా ఇంటి యజమానులు ఇంట్లో లేనప్పుడు బిచ్చగాళ్లకి ఇంత చొరవగా దానాలు చేసే ఆసక్తి పని మనుషులు చూపించరు. సుబ్బరాజు గారు పోయిందంటున్న ఉంగరం పూజ గదిలో దేవుడు ముందు ఉండేది. ఊరికి వెళ్లే ముందు ఆ గదికి తాళం వేసుకుని వెళ్ళామని సుబ్బరాజు గారు చెప్తున్నారు. వేసిన తాళం వేసినట్లే ఉన్నప్పుడు లోపలి వస్తువుకి మరి రెక్కలు ఎలా మొలిచినట్లు? హఠాత్తుగా పాట ఆగిపోవటంతో ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. ఎదుటి మనుషుల్లో ఏమాత్రం అనాసక్తి పసిగట్టినా వెంటనే పాట ఆపేస్తాడుట ఈ హరిదాసు గారు. అన్నీ వింత అలవాట్లే. సుమారు గంటన్నర సేపు సాగింది మా ఇంట్లో దాసుగారి గాన కచేరీ. మామూలుగా దానధర్మాలంటే అంతగా ఆసక్తి చూపించని మా అర్ధాంగి నా చేత అర్ధనూట పదహారులు పంచరచాపు ఇప్పించింది పంతులు గారికి. యథాలాపంగా మాట్లాడినట్టు హరిదాసు గారి నోటి నుంచి కొంత సమాచారం రాబట్టగలిగాను నా పోలీసు తెలివి చూపించి. ఈ హరిదాసుది మంగళగిరి దగ్గర ఏదో చిన్న పల్లెటూరు. చిన్నప్పుడు వాళ్ళ ఊళ్ళో భక్త ప్రహ్లాద నాటకంలో బాల ప్రహ్లాదుడి వేషం కట్టాడుట. నాటకాల పిచ్చిలో పడి చదువుని అటకెక్కించేశాడు. 10వ తరగతి పోయినా పద్యాలు పాటలు ఒక్కసారి వింటే చాలు ఇట్టే పట్టేసే కళ మాత్రం అట్లాగే ఉందిట. 9వ తరగతిలో తెలుగు వాచకంలోని రుక్మిణీ కళ్యాణంలోని భూషణములు చెవులకు బుధతోషణములు పద్యం బిగ్గరగా చదువుతూ ఉంటే పక్క క్లాసులోని ఇంగ్లీషు టీచర్ శోభారాణి గారు పిలిపించుకుని అందరి ముందు తన తలలోని పువ్వు తీసిచ్చిందని ఇప్పుడు చెప్పుకుని మురిసిపోయాడు పిచ్చి బ్రాహ్మడు. మీ అసలు పేరేమిటని అడిగితే కనకయ్య అని చెప్పాడు. నాటకాల్లో తను ఎక్కువగా వేసిన కృష్ణుడి వేషం పాపులర్ అయిపోవటం వలన అందరూ కృష్ణదాసు అంటారు సార్ అన్నాడు హరిదాసు. మరి ఈ హరిదాసు వేషం ఏమిటి అని అడిగాను అసలు విషయం రాబట్టడానికి. చాలా విషయాలే చెప్పుకొచ్చాడప్పుడు.
మా నాయన పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ప్యూన్ సార్. క్షయవ్యాధి వచ్చి తగ్గించుకునే డబ్బు లేక చచ్చిపోయాడు. మా అమ్మ గోల భరించలేక నేను ఆయన ఉద్యోగంలో చేరాను. అప్పుడే పెళ్ళయింది. నాటకాల పిచ్చి మరీ ముదిరింది. విజయవాడ దుర్గమ్మ దసరా ఉత్సవాల్లో జరిగే ఊరేగింపులో ప్రతి ఏటా నేనే కృష్ణుడి వేషం కట్టేది. అన్య మతస్థుడు నా పై అధికారి నా మీద కక్ష కట్టాడు. నన్ను ఉద్యోగంలో నుంచి ఊడబెరికించిన దాకా నిద్రపోలేదు. నాకు 7 ఏళ్ల పాప. ఇల్లు పట్టకుండా తిరుగుతున్నానని అలిగి పిల్లతో ఎటో వెళ్ళిపోయింది మా ఆవిడ. మా అమ్మే నన్ను చివరిదాకా కనిపెట్టుకుని ఉంది. అందుకే అమ్మంటే నాకు చాలా ఇష్టం. ఆమె పోయిన తర్వాత ఆ భారమూ వదిలిపోయింది. తెగిన గాలిపటంలా ఎటో ఎటో తిరుగుతూ చివరికి ఇక్కడ ఇట్లా తేలాను సార్ అన్నాడు. అది సరే, ఈ హరిదాసు వేషం? నాకొచ్చిన విద్య పాటలు పద్యాలు పాడటం, ఈ వేషం పిడికెడు కూడు పెట్టడానికి. ఇప్పటి జనం పాత పాటలు పద్యాలు ఇష్టపడుతున్నారు. ఒకసారి ఇట్లాగే రైల్లో పోతూ ఊంచవృత్తి సౌందర్యాన్ని గురించి శ్రీ త్యాగరాజస్వామి వారు ఆలపించిన దివ్యనామ సంకీర్తన హరిదాసు వెడలే ముచ్చట ఆనందమాయ దయాళు అని పాడుకుంటూ ఉంటే ఎదుటి సీట్లోని సాహెబు గారు ఒక ఆయన లేచొచ్చి అమాంతం నన్ను ఆలింగనం చేసుకుని చేతిలో ఓ 50 రూపాయల నోటు పెట్టారు. అప్పటినుంచి ఇట్లా పాడుకుంటూ జీవిక గడుపుకోవటమే వృత్తిగా ఎంచుకున్నా అన్నాడు హరిదాసు. అది సరే, సీజన్తో సంబంధం లేకుండా ఇట్లా వేషం వేస్తే జనం నమ్ముతారా అని అడిగాను. సార్, ఈ కాలంలో జనాలకు అన్నింట్లో వెరైటీ కావాలి. చివరికి పాతకాలం నాటి పాటల్లో కూడా కొత్తదనం కోరుకుంటున్నారు. మరీ మైకేల్ జాక్సన్ మోడల్లోనో అద్నాన్ సామి తరహాలోనో మోడర్న్ బీట్స్ నా వయసుకి తాహతకు సరిపడేవి కావు. పల్లెటూళ్ళలో కనిపించే హరిదాసు మే మాసం ఎండల్లో కూడా సిటీలో కనిపిస్తే ఎంత బిజీగా ఉన్నవాళ్ళైనా సరే ఒకసారి ఇటు చూపు సారిస్తారు. హరిదాసు వేషంలో ఉన్న మనిషి సత్యహరిశ్చంద్రుడి నాటకం కాటిసీను పద్యాలు చదివితే బంజారా హిల్స్ లాంటి లొకాలిటీలోని పెద్దవాళ్లకు భలే నచ్చుతుంది. సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలో పాతకాలం నాటి కన్నడ కుటుంబాలు ఇంకా కొన్ని ఉన్నాయి. వాళ్ళ కోసం పురంధరదాసు పదాలు పాడుతూ ఉంటాను. ఈసబేకు ఇద్దు జయిసబేకు ఈదవలెను ఈది నెగ్గవలెను అని కన్నడ యాసతో పాడుతుంటే వాళ్ళకు అదో ఆనందం. కాచిగూడ సెంటర్లో ఒక ఫేమస్ బార్ ఉంది సార్, మీకు తెలిసే ఉంటుంది. దాని ముందు ఒకసారి హరిదాస్ వేషంలో నిలబడి ముద్దు కృష్ణ అనువాదం చేసిన ఉమర్ ఖయ్యాం గజల్స్ వినిపించా. కాసులే కాసులు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఒకసారి కోటి ఉమెన్స్ కాలేజీ గేటు ముందు నిలబడి కొనకళ్ళ వెంకటరత్నం గారి రావోయి బంగారి మామ అంటూ పాడితే ఆడపిల్లల చుట్టూ తమ్మూగి గాల్లో ముద్దులు విసిరారు.
ముద్దు మురిపాలతో కడుపు నిండే వయసా నాది. 2 ముద్దలు కడుపు నిండా తింటానమ్మా. ఒక పూటకు టాక్ టైం తగ్గించుకుని 10 రూపాయలు కనికరించమంటే కరిగి నీరైపోయారు సార్ ధర్మతల్లులు అంటూ చాలా సంగతులు ఎమోషనల్గా చెప్పుకొచ్చాడు Hyderabad haridasu. పోతూ పోతూ మా ఆవిడిప్పించిన పంచెల చాపు మడతల మధ్య నేను దాచి ఉంచిన 2000 నోటు తిరిగిచ్చేశాడు. దాసు బుద్ధి బయటపడుతుందని నేనే మా ఆవిడికి కూడా తెలియకుండా ఆ నోటు అక్కడ పెట్టించింది. ఇలాంటి మనిషి మీద ఇంకా అనుమానం పెట్టుకుని తిరగటం టైం వేస్ట్ అని ఆ క్షణంలోనే నిర్ధారణకు వచ్చేశాను. కానీ మర్నాడు రాములు తెచ్చిన సమాచారంతో వ్యవహారం అంతా తలకిందులైపోయినట్టు అయ్యింది. సార్, మీరు చెప్పినట్లు నిన్న ఆ హరిదాసును రోజంతా ఫాలో చేశాం. సాయంకాలం సికింద్రాబాద్లో లోకల్ ట్రైన్ ఎక్కిన వాడు చీకటి పడే వేళకు చెర్లపల్లి శివార్లలో దిగిపోయాడు. అక్కడ ఏ ఊరూ లేదు. డొంకలో పడి ఆయన పోయిన దిక్కున ఉన్నది ఒక హరిజన వాడేనంట. అక్కడికి ఈ బేపనైన ఎందుకు వెళ్ళినట్టు కనుక్కుందామని వెళ్దామనుకుంటే ఇంతలోకే ఎస్ఐ గారు తిరిగి రమ్మన్నారు అన్నాడు రాములు. మీ దగ్గర నుంచి సరైన ఇన్స్ట్రక్షన్స్ లేకుండా ముందుకు పోవటం మంచిది కాదని అనుకున్నాను సార్ అన్నాడు ఎస్ఐ హరినారాయణ సంజాయిషీగా. మర్నాడు తెల్లవారుజామునే రాముల్ని తీసుకుని నేనే స్టేషన్ వెహికల్ మీద బయలుదేరాను. రాములు చెప్పింది నిజం. ఆ ముళ్ళు రాళ్లల్లో బండి నడపటానికి వీలు కాకుండా ఉంది. జీపుని ఒక ఇంటి ముందు నీడలో నిలిపించి కాలినడకన బయలుదేరాం నేను రాములు. పరగడుపున జనాలు ఉపయోగించే బహిర్భూమిలాగా ఉంది ఆ ప్రాంతమంతా. 2 మురుక్కాలువలు దాటిన తర్వాత కానీ రాలేదు హరిదాసు ఉన్నాడని చెప్పిన ఇల్లు. నిజానికి అది ఇల్లు కాదు, తాటాకులు కప్పిన ఒక చుట్టుపాక. బయట బావి దగ్గర ఒంటికి నీళ్లు పోసుకుంటూ ఎంకి పాటలు పాడుకుంటూ కనిపించాడు హరిదాసు. ఎంకి వంటి పిల్ల లేదోయి లేదోయి, ఎంకి నా వంకింకా రాదోయి రాదోయి. ఇలా సాగిపోతోంది హరిదాసు గారి ఎంకి నాయుడు బావు పాట. మధ్యలో కళ్ళెత్తి చూడగానే మేం కనపడ్డాము. కంగారు పడ్డాడు. కానీ వెంటనే తేరుకున్నాడు హరిదాసు. గబగబా తుండు మొలకు బిగించుకుని నా ఎదుటికొచ్చి నిలబడ్డాడు. నిన్న అతన్ని చూసిన ఆకారానికి ఇప్పుడు చూస్తున్న రూపానికి ఎంతో తేడా. పాక లోపల నుంచి ఒక ఆడ మనిషి గొంతు. ఏ తీరుగానను దయచూసెదవో ఇనవంశోత్తమ రామా. ఆర్ద్రత మిళితమైన ఆ రాగం ఉదయపు గాలిలో పాకలో నుంచి తెరలు తెరలుగా తేలి వస్తున్నది. అర్థం కాక హరిదాసు వంక గుడ్లురుమి చూశాను. అర్థం చేసుకున్నట్లున్నాడు. నిశ్శబ్దంగా పాకలోకి దారితీశాడు. వెనకనే నేను, రాములు. పాకంతా చీకటి, చీకు వాసనతో డోకొచ్చేటట్లుంది లోపల. ఒక మూల గుడ్డి దీపం. రాత్రంతా బలహీనంగా వెలిగినందుకు గుర్తుగా పొగచూరి ఉంది. ఆ గుడ్డి వెలుతుర్లోనే మూలనున్న కుక్కి మంచంలోని శాల్తీ నుంచి ఇందాకటి రామదాసు కీర్తన కొనసాగుతోంది. మా రాకను ఏమాత్రం పట్టించుకున్నట్లు లేదా ఆకారం. రాములు అటువైపు టార్చ్ లైట్ ఫోకస్ చేశాడు. ఆ వెలుతుర్లో ఆమెను చూసి చాలా షాక్ అయ్యాను.
సుబ్బరాజు గారి ఇంట్లో గోడ మీద ఫోటోలో చూసినట్లున్నాను ఆ ఆకారాన్ని. ఎవరేమే అడిగాను హరిదాసును గద్దించి. నా అనుమానం నిర్ధారించుకోవాలిగా. హరిదాసు నుండి బదులు లేదు. సుబ్బరాజు గారి తల్లి కాదు? నేనే అడిగాను అనుమాన నివృత్తి కోసం. కాదు సార్, ఆయన అత్తగారు, ఆయన భార్య విమలమ్మ గారి తల్లి. హరిదాసు సమాధానంలో బెదురు ఏమాత్రం లేదు. అలాగా, అయితే అంత పెద్ద ఆయన అత్తగారు ఇక్కడెందుకున్నట్లు? నువ్వుగాని తెచ్చావా? అసహనంగా అరిచాను. లేదు సార్, సుబ్బరాజు గారే పంపించారు స్వయంగా అన్నాడు హరిదాసు. ఎందుకు? నమ్మే కహానీయేనా ఇది? నా సహనం అంతకంతకు నశించిపోతుంది. నమ్మండి నమ్మకపోండి మీ ఇష్టం, జరిగింది చెప్తా వినండి కాస్త ఓపిగ్గా అంటూ ఆమె ఒంటి మీద కప్పిన దుప్పటిని తొలగించాడు హరిదాసు. ఒళ్ళంతా పుళ్ళు, కుష్టు పుళ్ళు. ఆ వాసనే ఇందాకటి నుంచి పాకంతా ఆక్రమించుంది. హరిదాసు ఆ ముసలమ్మ పక్కలో కూర్చుని అనునయంగా ఆమె చేతులు చూపిస్తూ చెప్పుకొచ్చాడు. ఈ తల్లికి కుష్టు వ్యాధి, చూశారుగా వేళ్లన్నీ ఎలా కరిగిపోయాయో. ఇట్లాంటి మనిషిని వాళ్ళ ఇంట్లో పెట్టుకోవటానికి ఇష్టపడలేదు సుబ్బరాజు గారు. కూతురికి సంబంధాలు చూస్తున్నారు, అమ్మమ్మకు ఇట్లాంటి రోగం ఉందని తెలిస్తే సంబంధాలు వస్తాయా అన్నాడు. అందుకని నీ దగ్గర దింపిపోయారా? కార్పొరేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇప్పిస్తారు గాని అన్నాను. సుబ్బరాజు గారు ఏమన్నా చిన్న చితకా మనిషా సార్? ఇవాళ మీడియా ఎంత ప్రో యాక్టివ్గా ఉందో మీకు తెలియంది కాదు. గుట్టు కోసం ఈ ఏర్పాటు చేసుకున్నారు అన్నాడు. హరిదాసు వాదన తెలివిగానే ఉంది కానీ ఎందుకో నమ్మబుద్ధి కావటం లేదు. పిల్ల పెళ్ళయిందాక ఇక్కడ అట్టే పెట్టే ఏర్పాటు చేసింది సుబ్బరాజు గారే. నేను కేవలం కాపలా మనిషిని మాత్రమే సార్. కావాలంటే క్రాస్ వెరిఫై చేసుకోవచ్చు అన్నాడు హరిదాసు. ఆహా, 5 లక్షలు ఖరీదు చేసే ఈ ఉంగరం కూడా ఇచ్చి పంపించారా? నా మాటల్లో సాధ్యమైనంత వెటకారం చొప్పించి అడిగాను, ముసలమ్మ మిగిలున్న ఎడం చేతి ఒక వేలుకు ఉన్న ఉంగరాన్ని చూపిస్తూ. ఓ ఇదా, ఇది అంత ఖరీదైందా? నాకు తెలీదే. ఇది విమలమ్మ గారిచ్చి పంపించారు. మామగారి కండిషన్ చూస్తున్నారుగా, మన లోకంలో లేరు వారం రోజులుగా. తాతగారు పెళ్ళైన మొదటి ఏడాది మ్యారేజ్ డే సందర్భంగా ఇచ్చిన ప్రేమ కానుకట ఈ ఉంగరం. ఈ మామగారే చెప్పారు. ఉండుండి ఈ ఉంగరం కోసం వలవలా ఏడుస్తూ ఉంటే నేనే కబురు పంపించాను. బెంగుళూరు పోయే ముందు వాళ్ళ పనమ్మాయి ద్వారా ఇప్పించే ఏర్పాటు చేశారు విమలమ్మగారు అన్నాడు. సీసీ కెమెరాలో పనమ్మాయి బయటున్న హరిదాసు భిక్షకని తీసుకువెళ్లిన దోసిలి బియ్యంలోనే ఈ ఉంగరం ఉందన్నమాట. క్లూ దొరికింది. కేసంతా తెలిమబ్బులా విడిపోయింది, ఒక్క అనుమానం తప్ప. మరి సుబ్బరాజు గారే స్వయంగా ఎందుకు కంప్లైంట్ ఇచ్చినట్లు?
సుబ్బరాజు గారికి సంగతులేవీ తెలుసుండకపోవచ్చు. అత్తగారంటే ఆయనకు మొదటి నుంచి గిట్టదంటారు. ఇల్లరికప్పుడు అల్లుడంట కదా ఈయన అన్న హరిదాసు మాటల్లో నిజాయితీ కొట్టొచ్చినట్లు కనపడుతోంది. ఇక ఉంగరం గురించి ముందుకు పోకూడదని ఆ క్షణంలోనే నిశ్చయించుకున్నాను. చిత్రంగా సుబ్బరాజు గారు కూడా తర్వాత ఆ ఉంగరం గురించి వాకబు చేయనే లేదు. అసలు విషయం ఎస్ఐ ద్వారా తర్వాత తెలిసింది. మీరు అక్కడికి వెళ్ళొచ్చిన మర్నాడే ముసలమ్మ పోయారు సార్. హైదరాబాదు హరిదాసు ఆ ఖరీదైన ఉంగరం తిరిగి సుబ్బరాజు గారి భార్యకు భద్రంగా చేరేశాట చెప్పాడతను. అన్యాయంగా ఒక సద్బ్రాహ్మణుణ్ణి అనుమానించారు మీరు. ఇంటికి పిలిచి భోజనం పెడితే గాని పాప పరిహారం కాదు అంది మా శ్రీమతి కథంతా విని నిష్ఠూరంగా. ఇందులో అభ్యంతరం చెప్పాల్సిందేముంది? కానీ ఆ హైదరాబాదు హరిదాసు అసలు దాసరి బ్రాహ్మడే కాదుట. ఇవ్వాళ్లే తెలిసింది సార్. భాగవతం పద్యాలు పాటలు పాడుకుంటూ తరతరాలుగా పొట్ట పోసుకునే బుడగ జంగాలట సార్ అన్నాడు మర్నాడు ఎస్ఐ హరినారాయణ. అయినా సరే హైదరాబాదు హరిదాసు గారికి మేమిచ్చే ఆతిథ్యం ఆపదలుచుకోలేదు. కులానిదేముంది, గుణం ప్రధానంగాని. సుబ్బరాజు గారు, హైదరాబాదు హరిదాసు ఈ ఇద్దరూ ఇందుకు ఉదాహరణే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.